మీరు బ్యాంకింగ్ కోచింగ్ కోసం చూస్తున్నారా? అయితే మీకు ఫ్రీగా బ్యాంకింగ్ ట్రైనింగ్ ఇస్తారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు బ్యాంకింగ్ రంగంలో కెరియర్ కావాలనుకుంటున్నారా? నిరుద్యోగులకు గుడ్ న్యూస్. అనంతపురం, సెప్టెంబర్ మూడు. రాష్ట్ర ఆరోగ్యశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మార్గదర్శకత్వంతో సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత బ్యాంకింగ్ శిక్షణ ప్రారంభమవుతుంది. ఈ శిక్షణ నంద్యాలలోని శ్రీ సాయి గురు రాఘవేంద్ర బ్యాంకింగ్ కోచింగ్ సెంటర్లో సెప్టెంబర్ పదహారునే ప్రవేశ పరీక్ష జరుగుతుంది. అగ్ర యాభై మందికి ఉచిత భోజనం, వసతి మరియు ప్రొఫెషనల్ ట్రైనింగ్ కల్పించబడుతుంది. ఉద్యోగం వచ్చే వరకు పూర్తి సహాయం అందించబడుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి seven nine nine eight two five seven eight nine nine four nine zero four four two five seven six. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా వెంటనే రిజిస్టర్ చేసుకోండి. మీ భవిష్యత్తు కోసం ఇవాళే మొదలు పెట్టండి.